కావలెనా యేసయ్య బహుమానము, చేయాలి విలువైన ఉపవాసము. కావలెనా యేసయ్య బహుమానము, మరి చేయాలి విలువైన ఉపవాసము. సిద్ధమౌ శ్రీయేసుని ప్రియ సంఘమా, చిగురించాలి అంజూరపు చెట్టు కొమ్మలా. నినేవే పట్టణము యెహోవా దృష్టికి ఘోరమాయెను, పాపముతో నిండిపోయెను. సృష్టికర్త యెహోవా యోనాను దర్శించి నినేవేకు పంపెను, కనికరము చూపించెను. ఘనులేమి అల్పులేమి నినేవే పట్టణపు రాజేమి, పిల్లలేమి పెద్దలేమి ఉపవాసము చేయగా ఆగింది యెహోవా శాపము, కురిసింది కరుణ వర్షము. ఆగింది యెహోవా శాపము, కురిసింది కరుణ వర్షము. కావలెనా యేసయ్య బహుమానము, చేయాలి విలువైన ఉపవాసము.
ప్రేమ అనే పదానికే దోచుకు వెళ్ళిపోతాడు. జాగ్రత్త ఈ సాతాన్ గాడితో. మీరు అనుకుంటున్నారు నేను పావు ప్రార్థన పౌరుడని, ఒక్క సెకండ్ చాలు మీరు ప్రార్థన చేయకుంటే సాతాన్ గాడు వచ్చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే దేవుని వాక్యం చెప్తుంది. అక్క ఏమన్నా అక్క?
మెలకువ కలిగి ప్రార్థన చేయండి.
మెలకువ కలిగి, నాకంటే చాలా బాగా తెలుసు మీకు. మెలకువ కలిగి ఏంటి? మెలకువ కలిగి మీ పిల్లలు బాగుండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. మీ భర్త బాగుండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. మీ ఇంట్లో మనశ్శాంతి ఉండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. నటించడం కాదమ్మా, నటించడం కాదు. చాలా మంది నటిస్తూ నటిస్తుంటారు, నేను సేవ చేస్తున్నానని, నేను ప్రార్థిస్తున్నానని, నేను విశ్వాసిస్తున్నానని. కానీ వాళ్ళ జీవితంలో సాతాని కార్యములు చాలా చూడటానికి ఆ చాలా కనబడుతుంటాయి. ఎందుకు? సాతాను గాడు మీకంటే చాలా క్లేవర్. ఒక్క సెకండ్ చాలయ్యా, ఒక్క సెకండ్ చాలమ్మా, ఇక్కడ కూర్చుని ఉన్నావు కదా, ఇప్పుడు ఏమి డిస్టర్బ్ చేయను, నువ్వు బయటికి రా, ఈ చర్చి నుండి బయటికి రా. సెకండ్ చాలు మీ ఇంటిలో దూరడానికి, ఒక్క సెకండ్ చాలు నిన్ను నాశనం చేయడానికి, ఒక్క సెకండ్ చాలు నీ మనశ్శాంతి తీసి పారేయడానికి. అవునా కదా? Praise the lord, హల్లెలూయా. ఏం చాలు? ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ చాలు. వాక్యం అందరికీ తెలుసు, అందరికీ తెలుసా లేదా? పాస్టర్ గారు నాకన్నా మస్తుగా మీకు చెప్పుంటారు, మస్తుగా ఒక్క ఒక్క వాక్యం తీసేసి చెప్పుంటారు. ఇక్కడ వచ్చి మనం చేసేది ఏం లేదు, అదే వాక్యం, అదే బైబిల్. ఒకవేళ కాకుంటే ఆ బైబిల్లో తెలుగు రాయ రాయబడి ఉంది, ఈ బైబిల్లో ఇంగ్లీష్ రాయబడి ఉంది, నేను చదివే బైబిల్లో ఒడియా రాయబడి ఉంది. కానీ మీనింగ్ ఒకటే, దేవుడు ఒకటే. మీరు చదివే బైబిల్ నా బైబిల్ వేరే వేరే కాదు, అవునా కదా? మీ శత్రువుడు సాతాను గాడికి ఒక్క సెకండ్ చాలు మీకు నాశనం చేయడానికి, మీ ఇల్లుని నాశనం చేయడానికి, మీ మనస్సుని నాశనం చేయడానికి. సో ఆడికి ఒక్క సెకండ్ కూడా ఇవ్వకూడదు. దావీదు చెప్తుంటాడు అప్పుడప్పుడు, నేను అన్ని వేళలా నిన్ను స్తుతిస్తున్నాను. హల్లెలూయా. ఒక్క సెకండ్ కూడా మర్చిపోను. అన్ని వేళలో వాక్యంలో రాయబడింది. ఆ కీర్తనల గ్రంథము ఆ వన్ not three నూట మూడు మొదటి అధ్యాయంలో ఒక మనసు గురించి చాలా బాగా రాయబడింది.
దేవుని ప్రజలను నశింపచేయుటకు దుష్టుడు తలచెను, కలవరము పుట్టించెను. మొర్దెకై వేదనతో రాజునొద్దకు పంపుట దైవ చిత్తమని ఎస్తేరును సిద్ధపరచెను.
ఎనిమిదవ వార్షిక కూడిక. దీనికి వీళ్ళు మరి దేవుని ప్రేరేపణ బట్టి వీరు వేరే ఏ పేరు పెట్టకుండా కేవలము ఆశ్రయపురము అన్నటువంటి పేరు పెట్టినారు. చాలామంది వృద్ధాశ్రయం అని పెడతారు, శరణార్థుల ఆశ్రయం అని పెడతారు, ఇంకా దానికి ముందు కొన్ని పేర్లు కూడా పెట్టుకుంటూ వస్తూ ఉంటారు. మరి వీరికి ఇచ్చిన తలంపును బట్టి నిజమే, అన్నిటికీ ఆశ్రయపురముగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం గనుక అలాగా ఆశ్రయపురము అన్న దాని మీద నేను ప్రార్థన చేసి ధ్యానం చేసినప్పుడు కొన్ని విషయాలు మీ ముందుకు నేను తీసుకుని వస్తాను. మరి ఎనిమిదవ వార్షిక కూడికి చక్కగా అందరినీ ఆహ్వానించి ఆయా ప్రాంతాలకు వీళ్ళు దాదాపు ఈ యొక్క ఆంధ్రప్రదేశే కాకుండా పక్కన రాష్ట్రాల్లో కూడా మరి దేవుని పరిచర్య చేస్తూ అక్కడ కూడా సంఘాలు స్థాపిస్తూ రావటం అనేది చాలా మందికి అవకాశం ఉండదు, చేయరు కూడా. అయితే ఈ కుటుంబం అలాగూ చేస్తూ వస్తూ ఉంది. అయితేనేమి మూడు రోజుల నుంచి ఉపవాస ప్రార్థనలో ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ప్రియుల జ్ఞాపకం చేసుకోండి, ఈ ఈ అందరము కూడా మనం పాటుపడాల్సింది, పరిచర్య చేయాల్సింది, భారంగా చేయాల్సింది ఏమిటి అని అంటే పిల్లరా, దేవుని పనిని ఎప్పుడూ కూడా వెనక వెనకేసుకోకుండా దేవుని పనిని ముందుకు సాగినప్పుడు, ఆయన ఆశ్రయించినప్పుడు అద్భుతమైన రీతిగా దేవుడు మనల్ని గొప్పగా చేస్తాడు. ఇప్పుడు నేను అనుకుంటున్నాను, నాకు ఎంతవరకులే ఈ నెల్లూరు జిల్లా వరకే నరసారావు అంటే ఏవో తెలుసు. అదే నేరు ప్రసాదు అని అంటే మహారాష్ట్రకి వెళ్ళినా, అదేవిధంగా ఇంకెక్కడ ఏ పక్క రాష్ట్రాలకు వెళితే ఏ రాష్ట్రాలు అయ్యే చెప్పయా,
ఒరిస్సా,
ఒరిస్సా, బీహారు, ఈ రాష్ట్రాలు అవి ఏ పక్క ఉంటాయి కూడా నాకు తెలియదు. ఇంత చదువు చదివి ఇంత ఉద్యోగం చేసినా కూడా అది తెలుసు అనుకో, కానీ అక్కడ పరిస్థితులు తెలియదు. వీళ్ళని చెప్పమంటే చెప్తారు. మొన్న సేవకులు సదస్సు పెట్టినప్పుడు ఈయన కూడా ఒక సాక్ష్యం చెప్పాడు, ఆయనకి మేము అవకాశం ఇచ్చినప్పుడు. పిల్లరా, అలాగ చూసినప్పుడు అలాంటి స్థితి వాళ్ళకి దేవుడిచ్చినాడు. మాకు ఇంతవరకే చేసుకున్న దానికి మాకు ఇచ్చినాడు. ఏది ఏమైనా సరే, ఎప్పుడైనా సరే దేవుని పనిలో ముందుకు సాగినప్పుడు నిజముగా ఉన్నారు వీళ్ళు. తండ్రి కుడి పార్శ్వమున యేసయ్య ఉంటే యేసయ్య కుడి పార్శ్వమున మనం ఉంటాం. గనుక ఎంత ఉన్నతమైన స్థితి ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకనే ఈ దినాల్లో మనం ఎంత అవమానపరచబడిన, అందుకనే ఒక మాట రాయబడి ఉంది, ఆ గుర్తుకొస్తుంది. అది ధన్యతను గురించి చెప్తూ యేసయ్య ఒక మాట అన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తే ఏమి రాయబడి ఉందో చూడండి పిల్లరా.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి.
నా నిమిత్తము నిందించి హింసించి చెడ్డ మాటనల్లా పలుకినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి.
మీ ఫలము పరలోకమందు మీ ఫలము పరలోకమందు
ఆ ఎక్కడంట? ఇక్కడ కాదండి, ఎక్కడ? పరలోకమందు అధికమవుతాది.
అధికమగును. ఇలాగ వారు మీ పూర్వీకులను ప్రవక్తలను హింసించిరి.
ఆ ప్రియుల జ్ఞాపకం చేసుకోండి, మన పూర్వీకులు కూడా అలాగే హింసించారు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే పరలోకంలో మన ఫలం అధికం కావాలి. అది మనం నేర్చుకోవాల్సింది కదా. మూడు దినాల నుంచి మీరు ఇక్కడ ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, ఆయా ప్రాంతాల నుంచి వచ్చినారు. ఒక విధంగా చెప్పాలంటే తెలుగు కూడా తెలియదు వీళ్ళకి, అయినా కదా వచ్చినారు, చక్కగా ఇక్కడ కూర్చున్నారు. ఏ ఏది ఏమైనా సరే అంత స్థితిలో దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి భారాన్ని బట్టి నిజముగా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉంటూ ఉన్నాం. గనుక ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, ఈ సమయంలో ఇంత గొప్ప స్థితిని దేవుడు మనకిస్తాడు. ఇక్కడే కాదు, పరలోకములో ఏమంటున్నాడు ఏమంటున్నాడు పరలోకములో ఆ మీ ఫలము అధికమవుతుంది. ఎన్ని విధాలుగా చెప్పినా నేను ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలం అధికమవుతుంది. కనుక పిల్లరా, ఎప్పుడు కూడా మనం డీలా పడాల్సిన అవసరం లేదు. ఏంది నేను ఇలాగా ఉన్నానే అంటే, నువ్వు ఉన్నా కూడా దేవుడు ఆయా రీతులుగా హెచ్చిస్తాడు, ఆయా రీతులుగా ముందుకు సాగుతాడు. ఈ నేరు ప్రసాదు లేకపోతే వాళ్ళ తండ్రి, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ కుటుంబం ఇక్కడ ఒక ఆశ్రయపురం పెట్టినా ఇందులో ఆరు రకాలైనటువంటివి ఉండాలి. అర్థమైందండి? పరిశుద్ధత కాడి నుంచి సంతోష సమాధానాల వరకు కూడా ఆశ్రయపురంలో ఉన్నప్పుడే నిజమైనటువంటి ప్రియ ఆశ్రయపురముగా ఉంటుంది. అందుకే చెప్పాడు, వీళ్ళు సాక్ష్యం చెప్తే చెప్పారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది కదండి అనారోగ్యంగా వచ్చి మరలా బాగైన తర్వాత వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అనాథలుగా వచ్చి కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగ రకరకాలైన వాళ్ళు ఉన్నప్పుడు వీటన్నిటిలో కూడా ఈ ఆరు రకాలైనటువంటి పరిస్థితి ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పటి వరకు ఎనిమిది సంవత్సరాలే కదండి, ఇంకెన్ని సంవత్సరాలకు ప్రభు వచ్చేంత వరకు కూడా ఈ ఆశ్రయపురం అనేది అలా అభివృద్ధి చెందినప్పుడు దేవుడు అనేక విధాలుగా దేవుడు హెచ్చిస్తూ వస్తాడన్న సంగతిని మనం గుర్తు చేసుకోవాల్సిన వారం ఉంటున్నాం పిల్లరా. అందుకే మనం ఎప్పుడూ కూడా ఆయన్ని ఆశ్రయించినప్పుడు ఆయన ఎప్పుడూ కూడా మనల్ని దూరం చేసేవాడు కాదు. కాబట్టి ఎనిమిది సంవత్సరాలు ఈ ఆశ్రయపురాన్ని కదండి ఆ దేవుడు నడిపించినాడు, ఇక ముందు కూడా ఆయన నడిపిస్తాడు. కాబట్టి అన్ మనమందరము కూడా ఈ యొక్క ఆశ్రయపురం కొరకు, ఇక్కడ పనిచేసేటటువంటి దేవుని బిడ్డల కొరకు ఎల్లవేళలా ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆయనతో సహవాసం ఉన్నప్పుడు మాత్రమే అది దొరుకుతుంది. కాబట్టి.
నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. దీన మనసును కలిగి దేవుని దివ్య సేవను చేతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. అనుదినంబును ప్రభుని దలచుచు అలయకను ప్రార్థింతుము.
అనుదినంబును ప్రభుని దలచుచు అలయకను ప్రార్థింతుము.
అనవరతమా ప్రభుని చీతము అనుకరింతుము పనులలో. నేనును.
దీవించునుగాక. మరి వారించే ద్రాక్షవల్లి వారి సతీమణి గారిని దేవుడు దీవించునుగాక. వారి పిల్లలు బోడిన పళ్ళ చుట్టూ ఒలివ మొక్కల ఉందురుగాక. వారి దాసుని కూడా దేవుడు సీయోను నుండి ఆయన దేవుడు ఆశీర్వదించునుగాక. ఆయన చేతి పనులన్నింటిలో దీవెనగా ఉండునుగాక. లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదురు, బయట వెళ్ళినప్పుడు దీవించబడుదురు. ఇదిగో నేను అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను. యుగ సమాప్తి వరకు మీకు నేను తోడుగా ఉంటాను. ఆమేన్.
ప్రతిష్ఠిస్తున్నామండి. అందరూ కూడా చేతుల పైకెత్తి తండ్రి యొక్క తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములోనికి ఈ విగ్రహాన్ని మేము ప్రతిష్ఠిస్తున్నాము.
పట్టుకో పట్టుకో, రిబ్బన్ పట్టుకో చిన్న, రిబ్బన్ పట్టుకో చిన్నడా.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
వేదవాక్య పఠనమందు విసుగు చెందకనుందుము.
వేదవాక్య పఠనమందు విసుగు చెందకనుందుము.
ఆదరంబున దైవ చిత్తము అనుసరించుచు నడుతుము.
నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము.
నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. సంఘ కార్యక్రమములందు సహకరింతుము ప్రీతితో.
సంఘ కార్యక్రమములందు సహకరింతుము ప్రీతితో.
భంగపరచెడి పనులనన్నిటి కృంగదీసెద మనిషము.
దైవజనుడుగా, సంఘానికి కాపరిగా తన యొక్క గొర్రెలను ఏ రీతిగా ప్రేమించి పరామర్శించి వాటిని చక్కగా నడిపిస్తున్న నీ దాసులు ప్రసాద్ గారికి మరి మొదటి దినవృత్తాంతములు పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వాక్యాన్ని వాగ్దానంగా మీరు రోజు ఇచ్చినందుకు కోట్ల స్తోత్రాలు. అయా మరి దేవుని సైన్యములో నాయకుడుగా ఈ రోజు నీ కుమారుని మీరు ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. ఓ నా దేవ, దైవజనుడు ప్రసాద్ని మేము ఆశీర్వదిస్తున్నాము. అలాగనే ఆయనకి ఇచ్చిన ఆత్మీయ కుమారుడుగా ఈ బాబుని మున్నాని నీ చేతికి అప్పగిస్తున్నాను. ఈ బాబు తండ్రి రాబో రోజులు గొప్ప సేవకుడుగా సిద్ధపడాలి నా తండ్రి. అయా నీ కుమారుడు పాస్టర్ ప్రసాద్ గారి సైన్యంలో ఒక ప్రముఖమైన పాత్ర వహించి అయా పోషించే అత్ర ఆశీర్వాదమైన పాత్రగా ఈ బాబుని మేము ఆశీర్వదిస్తున్నాము. వారి తల్లిని ఆశీర్వదించండి, వారి సహోదరి ఆ బిడ్డను ఆశీర్వదిస్తున్నాను, ఈ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాను, నీ దాసుని వెనకాల ఉన్న సైన్యాన్ని ఆశీర్వదిస్తున్నాను. రాబో రోజుల్లో భారతదేశంలో ఒక గొప్ప దేవుని సైన్యాన్ని నీ దాసుడు నడిపించబోతున్నందుకే మీరు ఇచ్చుచున్న ఈ ప్రవచన మాట నీ దాసునికి ప్రకటిస్తున్నాను. పాస్టర్ ప్రసాద్ గారి కుటుంబాన్ని, వారిద్దరు కుమార్తెలను, వారి పెద్ద కుమార్తెని, అల్లుడిని, అయ్యా మనవడిని ఆశీర్వదించండి ప్రభా. ఈ కుటుంబాన్ని చేతికి అప్పగిస్తూ మరొకసారి బాబు మున్నాని చేతికి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
Happy
అటుపక్క అటుపక్క అటుపక్క.
happy birthday you dear Munna.
పేల్చు మయు.
Happy birthday to you. Many returns to you. Happy birthday to you.
May God bless to you, dear Munna.
May God bless to you. Happy long life to you.
Pastor పెట్టు,
Happy long life, dear Munna.
తర్వాత బాబుకు పెట్టు.
Happy long life to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ఇది నీ పుట్టినరోజు, మాకెంతో పండుగ రోజు. ఇది నీ పుట్టినరోజు, మాకెంతో పండుగ రోజు. Happy birthday to you, happy birthday to you. We wish you happy birthday to you. Happy birthday to you, happy birthday to you. We wish you happy birthday to you. గడిచిన కాలమంతా ఏ కీడు రాకుండా కనుపాపవలే కాచిన యేసుని కీర్తించి కొనియాడి గళమెత్తి ఘనపరచి, కీర్తించి కొనియాడి గళమెత్తి ఘనపరచి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు రోజు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు రోజు. ఇస్సాకు వలె నీవు విధేయతగా ఉండాలి, సమూయేలు వలె నీవు సాక్షిగా జీవించాలి. ఇశ్రాయేలు చిన్నదానిలా క్రీస్తు ప్రేమ చాటాలి, ఇశ్రాయేలు చిన్నదానిలా క్రీస్తు ప్రేమ చాటాలి. ఇలలోని క్రీస్తు రాజ్యం విస్తరింపచేయాలి, ఇలలోని క్రీస్తు రాజ్యం విస్తరింపచేయాలి. May God bless to you, may God bless to you, may God bless to you, dear. May God bless to you, may God bless to you, may God bless to you, dear.
నీతిమంతుని ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటారో వారు ఆశీర్వదించబడతారు. ఈ కూడికలో మీకు తెలియజేయాల్సిన ఇంకొక మరొక విషయం ఏంటంటే, ఈరోజు ఒక నీతిమంతురాలు కూడా చనిపోయిన రోజు. నా పేరు విక్టోరియా, విక్టోరియమ్మ. ఈ విక్టోరియా అనే ఆమె రెండు వేల ఇరవైలో చనిపోయింది ఇదే రోజు. ఆమె జ్ఞాపకార్థంగా హైదరాబాద్లో వారు ఉన్నప్పటికీ వారు కొంచెం పరిచయస్తులు, మరి జాన్పాలకి బాగా పరిచయస్తులు. ఆ తర్వాత నాకు కూడా పరిచయంగా మారారు. వారికి యేసు కృపా నిలయం అనేటువంటి మినిస్ట్రీని వారు జరిగిస్తూ గూడూరులో ఉన్నారు. వారు మరి దిక్కులేని వారికి, దరిద్రులకు, విధవరాళ్లకు, ముసలి వారికి, అంగ నాకు ఫోన్ చేసి, అయ్యా మీకు ఆశ్చర్యపురం ఉంది కదా, కాబట్టి మీరు మరి భోజనాలు పెట్టండి అని అన్నారు. అప్పుడు సరేమ్మా ఎంతమంది ఉన్నారంటే ఒక ఇరవై మంది ఉన్నారని చెప్పాను. ఆ ఇరవై మందికి వారు సిద్ధపరిచి మరి పంపించారు. కాబట్టి నేను అందుకని ఈరోజు వేరే మందిరాలకు కూడా వెళ్లకుండా వేరే వాళ్ళని పంపించి మేము మేమంతా ఆగాం. కాబట్టి నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరము. నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. మరి సామె కీర్తన గ్రంథం నూట పన్నెండు ఆరు చదవండి, ఏముందో. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే, ఇప్పుడు విక్టోరియా ఆమె చనిపోయింది, చనిపోయిన ఆమెతో మనకేం పని లేదు, కామైపోతే మనకు ఆశీర్వాదాలు వస్తాయా? ఎందుకని? వారి బిడ్డలు నీతిమంతులు ఎప్పుడు తెలియబడుతుంది అంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు.
నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు.
ఆ ఏం చెప్తున్నాడు దేవుడు? నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. నిజంగా వారు హైదరాబాద్లో ఉండి ఇక్కడికి రావాలనుకున్నారు. వాళ్ళు కూడా ఒక పది మంది ఈడకొచ్చి మన మధ్యలో అది చేసుకోవాలని ఆశపడ్డారు. కానీ పాపం ఆరోగ్య పరిస్థితి బాగలేక హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. అయితే అందుకని ఆమె వెంటనే నాకు కాల్ చేసి, బ్రదర్ నేను రాలేకపోతున్నాను, మీరు కార్యక్రమాన్ని జరిగించండి, మీ ఆశ్రయపురం జరిగించమన్నారు. అందుకోసమే మీ అందరికీ మధ్యాహ్నం భోజనాలు సిద్ధపరచబడి ఉన్నాయి. కాబట్టి ఆ విక్టోరియా మా కుటుంబమును మరి బంధుమిత్రులందరినీ, కుమార్తెలు, కుమారులు, అక్క చెల్లెళ్ళ వారి కొరకు మీ ప్రార్థనలు జ్ఞాపకం చేస్తూ, ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు చనిపోవడం ద్వారా మనకు మేలు జరిగిందా, కీడు జరిగిందా? అందుకే ఎవరు చచ్చినా కీడు అంటాం, కానీ యేసే చస్తే మాత్రం మేలు అంటాం. ఎందుకని? గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం. ఎందుకు? ఆయన చనిపోవడం వల్ల మనకు మేలుకరం జరిగింది. ఇప్పుడు విక్టోరియమ్మ చనిపోవడం వల్ల వారి కుటుంబానికి నష్టం కలిగిందేమో కానీ మనందరికీ ఏం కలిగింది? ఆమె చనిపోకపోతే మనకు ఇట్లా ఆదరణ కూడికి లేక ఈ జ్ఞాపకాల కూడికి వడలు మరి చికెన్ వస్తుందా? అంటే నీతిమంతులు జ్ఞాపకము చేసుకుంటే మనకేంటది? ఆశీర్వాదకరము, దీవెనకరము, వారన్నిటికీ మరువబడరు. ఆమె ఎలా జీవించిందో, ఎలా బ్రతికిందో ఆమె గురించి తెలుసుకోవడానికి మన వారు మన మధ్య లేరు. ఒకవేళ వాళ్ళ మనవడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పంపిస్తాను కానీ రాలేకపోయాడు. ఏదేమైనప్పటికీ దేవుని చిత్తమైతే వచ్చే సంవత్సరం మనం కలుసుకుందాం, ఇంకా ఘనంగా జరగడానికి చూద్దాం. అయితే యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుడు, ఆయన నమ్మిన మనందరం కూడా నీతిమంతులమై ఉన్నాము. అయితే ఎప్పుడు నీతిమంతులు చేయబడతాం? నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు. విక్టోరియమ్మ యేసుక్రీస్తు ప్రభుని జ్ఞాపకం చేసుకుంది, ఆమె చనిపోయింది, ప్రభువులో నిద్రించింది కనుక ఈరోజు మనం ఆమెను ఏం చేస్తున్నాం? జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే యేసుక్రీస్తు ప్రభు శరీరంలో చేవేస్తున్న మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి.
ప్రేమతోడను పొరుగు వారిని ప్రియులుగను భావింతుము.
ప్రేమతోడను తోడను పొరుగు వారిని ప్రియులగను భావింతుము.
క్షమయు స్నేహము నేర్చి ప్రభు కడ శాంతితో జీవింతుము. శక్తి కొలది శరీర బలమును శ్రమను క్రీస్తుకు నిత్తుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము.